హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మీకోసం శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న కూడా మీకు వీడియో అయితే షేర్ చేశానండి. అంటే ఏ చీర అయినా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా కూడా కలెక్షన్ ఉంటే షేర్ చేయమని చెప్పేసి అడిగారు. ఈరోజు మీ అందరి కోసం మళ్ళీ ఆఫర్ ప్రైస్తో వీడియో అనమాట. ఇక ఈరోజు కూడా అన్ని రకాల శారీస్ ఏది తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. శ్రీ పద్మావతి సిల్క్స్ అండి, పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది. షాప్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఈజీ అడ్రస్సే, షాప్కైనా విజిట్ చేయండి, లేదు అంటే ఫాస్ట్గా ఆన్లైన్లో అయినా బుక్ చేసేసుకోండి.
ఇప్పుడు మనం చూస్తుందండి డోలా సిల్క్లో శారీ అంతా కూడా బాందిని పార్ట్, బాందిని ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్ మనకు బార్డర్ చూసుకున్నట్టయితే అజ్రక్ ప్రింట్ వస్తుంది. పళ్ళు పట్టు కూడా అజ్రక్ ప్రింట్ ఇచ్చాం, మంచి నెమలి డిజైన్. బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. ఇది సెట్ వైజ్ ఉంది. మనకు రేట్ ఎక్కువైనా కూడా డిస్కౌంట్లో సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. మంచి Rama blue, chocolate colour and navy blue అండి. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది ఇలా చూసుకున్నట్టయితే మనకి మంచి చందేరి కాటన్లోనే పైతానీ స్టైల్ సిల్వర్ బాడీ వస్తుంది. బూటీస్ అంతా కూడా పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. బ్రోకెట్ బ్లౌజ్, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ మంచి ఆనంద బ్లూ అండి, బనారస్ ఫ్యాన్సీ శారీ. మంచి గోల్డ్ జరీ బూటీస్ తోటి వస్తుంది. బాటమ్ బార్డర్ వచ్చేటికి మనకు పైతానీ స్టైల్లో సిల్వర్ జరీ వర్క్ ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ఇలాగ వస్తుంది. బ్లౌజ్ చందేరి కాటన్లోనే మరొక డిజైన్ అండి. ఇది మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి. చందేరి కాటన్లో మనకి ఇలాగా ఫ్యాన్సీ డిజైన్ వస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసి శారీ అంతా కూడా బూటీస్ వస్తాయి. పళ్ళు ఇలాగ ఉందండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుంది. యాజ్ యూజువల్గా శారీ పన్నతోటి వన్ మీటర్. చందేరిలోనే మరొక డిజైన్ అండి. మంచి sea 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 blue అండి. ఇది సీ బ్లూలో మనకు బార్డర్ వచ్చేటప్పటికి మంచి ప్యారెట్స్ ఇచ్చేసి పైతానీ స్టైల్ ఇచ్చాము. పైన కూడా చిన్నగా పైతానీ స్టైల్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంటుందండి ఇది క్వాలిటీ. పళ్ళు అండి, చిట్టు పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. సాఫ్ట్ ఆర్గంజా అండి. ఇది ఓన్లీ సింగిల్ పీసే ఉంది. ఇలాగ వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. ఇది గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
చందేరి అండి. చందేరిలోనే మరొక శారీ మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు పైతానీ స్టైల్ వస్తుంది. పైన బార్డర్ ఏమో చిన్న గోల్డ్ జరీ బార్డర్ ఇచ్చాము. పళ్ళు వచ్చేటప్పుడు చిట్ పళ్ళు వస్తుంది. బ్రోకెట్ బ్లౌజ్ అండి. కోట అండి, మంచి ఫ్యాన్సీ కోట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకు బూటీస్ మల్టీ కలర్ థ్రెడ్ తోటి మీనాకరీ వర్క్ వస్తుంది. బాటమ్ బార్డర్ ఇలాగ ఉంటుంది, పైన బార్డర్ ఇలాగ వస్తుందండి. పళ్ళు అండి, పళ్ళు వచ్చేటప్పుడు హాఫ్ మీటర్ వస్తుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా చీర పన్నతోటి వన్ మీటర్ వస్తుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చందేరిలోనే ఫాస్ట్ మూవింగ్ అండి. ఇది బాగా లాస్ట్ వీడియోలో కూడా మూవ్ అయింది. శారీ అంతా కూడా ప్రింట్ వస్తుంది, చందేరి బాడీ అండి. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి ఇది ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది. పైన కూడా మనకు సాటిన్ స్టైల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుందండి. ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇందులోనే ఎల్లో కలర్ ఉంది. చందేరి కాటన్లోనే మంచి ఎల్లో కలర్ అండి. పర్పల్ కలర్ కాంబినేషన్ తోటి పళ్ళు బ్లౌజ్ ఇచ్చాము. ఇలాగ వస్తుందండి బ్లౌజ్, మంచి కాంట్రాస్ట్ కలర్ అండి. టిష్యూ అండి, బనారస్ టిష్యూ శారీ ఇది. సాఫ్ట్గా ఉంటుందండి, స్టిఫ్గా ఏమి ఉండదు చీర. ఇది వచ్చేటప్పటికి మహేశ్వరి సిల్క్లో ఓన్లీ సింగిల్ పీసే ఉంది. మనకు శారీ అంతా కూడా ప్రింట్ వస్తుందండి. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు మనకు సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వస్తుంది. పైన బార్డర్ ఏమో టూ ఇంచెస్ వస్తుంది. ఇది చూడండి, చాలా మంచి కలంకారీ ప్రింట్ తోటి వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి అజ్రక్ ప్రింట్ వస్తుందండి. చందేరి అండి, చందేరిలోనే మనకు Pochampally tie and dye print వస్తుంది. ప్లస్ బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి ఈక్వల్గా. పళ్ళు బ్లౌజు ఇలాగ కాంట్రాస్ట్ వస్తుందండి. చాలా మంచి వెరైటీ ఇది. కంప్లీట్ హ్యాండ్లూమ్ చందేరి అండి శారీ ఇది. లెనిన్స్ అండి. ఇవి లెనిన్ ఆఫర్లో ఎందుకు ఇస్తున్నామంటే ఇది బ్లాక్ ఉందండి, బ్లాక్ కాంబినేషన్, మంచి లెమన్ ఎల్లోకి బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్లో మనకి ఇలాగ పోచంపల్లి టై అండ్ డై వస్తుంది. ప్యూర్ లెనిన్ అండి, చాలా బాగుంటుంది క్లాత్, గంజి కూడా పడుతుంది, వాషబుల్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. మంచి పీచ్ కలర్ అండి, లైట్ కనకాంబరం కలరు, పింక్ అండి. పింక్లోనే బ్లాక్ వస్తుంది. శారీ అంతా బ్లాక్ అండి ఇది. ఆనంద బ్లూ, మంచి ఎల్లో అండి, ఆనంద బ్లూ శారీ అండి. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. శారీ శారీ ఇలాగ ఉంటుంది. కలర్స్ ఇందులో సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉన్నాయి. పీచ్ కలర్ కూడా కలర్ ఇలాగ ఉంటుందండి. లుక్ ఇలాగ వస్తుంది శారీ.
లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో శారీ ఇలాగ వస్తుంది. కోటా అండి, మంచి కోటా శారీ, ఫ్యాన్సీ కోటా. బార్డర్ వచ్చేటప్పటికి మనకు టెన్ ఇంచెస్ వస్తుంది. పైన బార్డర్ త్రీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. శారీ అంతా కూడా zari and with thread borders వస్తాయి. బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుందండి ఇలాగా. ఎల్లో అండి శారీ, ఎల్లో మెటీరియల్ వచ్చేటప్పటికి మంచి చందేరి అండి. ఇది చందేరిలోనే ఎల్లో కలర్ అండి. ఆల్ ఓవర్ వీవింగ్ అండి ఇది. శారీ అంతా కూడా వీవింగ్, ఇందులో ఏది ప్రింట్ లేదు. పళ్ళు ఇలాగ వస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ చూడండి, వన్ మీటర్ శారీ పన్నతోటి వస్తుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చందేరిలోనే మంచి బ్లూయిష్ కలర్ అండి, grey colour blue colour combination ఇది. నేమ్ జరీ వస్తుంది, మళ్ళీ తర్వాత బూటీ గోల్డ్ జరీ బూటీ వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయండి. శారీ పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. చందేరిలోనే మరొక కలర్ ఇది, టై అండ్ డై ప్రింట్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. శారీ అంతా కూడా మనకు నేమ్ జరీ అండ్ గోల్డ్ జరీ తోటి కంటిన్యూగా బూటీస్ వస్తాయండి. మంచి బ్రిక్ కలర్ అండి, brick colour, gold colour flower వస్తుంది, టై అండ్ డై డిజైన్ వస్తుంది. ఎల్లో కాంబినేషన్ అండి, ఎల్లో బ్లౌజ్ అండి. ఇందులో పింక్ శారీ అండి, పింక్ శారీ చందేరిలోనే మంచి కాటన్ వాషబుల్ ఐటమ్ అండి. ఇది కంప్లీట్గా నేమ్ జరీ అండ్ గోల్డ్ జరీ వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఈక్వల్ వస్తాయి. పళ్ళు పాటు వచ్చినప్పుడు ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. మంచి గ్రే కలర్ శారీ అండి, గోల్డ్ కలర్ బూటీస్ వస్తాయి శారీ అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. బోత్ సైడ్ బార్డర్ చూసుకున్నట్టయితే మనకు ఈక్వల్గా వస్తాయి బార్డర్స్. చాలా మంచి వెరైటీ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు బనారస్ వామ్ సిల్క్ శారీ అండి. శారీ అంతా కూడా బూటీస్ వస్తాయి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయండి. పళ్ళు బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. కోట అండి, fancy Kota, Anand blue sari. Bottom border వచ్చేటప్పుడు మనకి టెన్ ఇంచెస్ వస్తుంది. శారీ అంతా కూడా మంచి బూటీస్ ఇలాగ వస్తుందండి శారీ. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకు మంచి రిచ్గా వన్ మీటర్ చీర పన్నతోటి వస్తుందండి. చందేరి అండి, మంచి ఎల్లో, ఎల్లోలో మనకు చిట్టుపళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మంచి మీనాకారి బూటీస్ వస్తాయండి. ఇది కంప్లీట్ వీవింగ్ ఐటము. మనకు బార్డర్లో కూడా వీవింగ్ బూటా వస్తుందండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ చిన్నగా వస్తాయి. శారీ ఇలాగ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇక్కత్ వేవ్ డిజైన్ వస్తుందండి.
బనారస్ వామ్ సిల్క్లోనే బాందిని అండ్ సిల్వర్ జరీ తోటి బూటీ వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి బ్రోకెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి యాజ్ యూజువల్గా బ్రోకెట్ వస్తుందండి. ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో శారీ మనకు వచ్చేటప్పటికి బార్డర్ వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా వీవింగ్ బూటీ, మల్టీ కలర్ థ్రెడ్ తోటి మీనాకారి వర్క్ వస్తుంది. ఇలాగ వచ్చేటప్పటికి పళ్ళు అండి, blouse. Sari cost seven fifty అండి. ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్లో సేమ్ అందులోనే మనకు ఇంకొక కలర్ ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. చందేరిలోనే ఆనంద బ్లూ అండి. Mango booties with border, Paithani border వస్తుంది. పళ్ళు బ్లౌ పళ్ళు వచ్చేటప్పటికి మనకు ఇందులో బ్రిక్ రెడ్ ఇచ్చామండి. ఆనంద బ్లూకి బ్రిక్ రెడ్ సూపర్ కాంబినేషన్. ఇలాగ వస్తుందండి శారీ. బ్లౌజ్ ఇది చందేరిలోనే tie and dye print, neem zari వస్తుంది, గోల్డ్ జరీ వస్తుందండి. బోత్ సైడ్ బార్డర్స్ ఈక్వల్ వస్తాయి. Sari look wise all over ఇలాగ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు పింక్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చాం. వైట్లోనే ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. ఆఫ్ వైట్కి రెడ్ కాంబినేషన్, కంప్లీట్ ఇది వీవింగ్ శారీ అండి. పళ్ళు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. ఇలాగ వస్తుంది బ్లౌజ్. మంచి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి సిల్వర్ జరీ తోటి పైతానీ స్టైల్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా బూటీ సిల్వర్ జరీ వస్తుంది. పైన బార్డర్ కూడా పైతానీ ఇచ్చాము. పళ్ళు అండి, బ్లౌజు బ్రోకెట్ వస్తుంది. లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి మనకు ఆల్మోస్ట్ వన్ ఫీట్ బార్డర్ ఇచ్చాము. ఇది లెహంగా కూడా పనికొచ్చే మెటీరియల్ అండి. మంచి బనారస్ ఫ్యాన్సీ క్లాత్. పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుంది. యాజ్ యూజువల్గా మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. ప్యూర్ మల్మల్ కాటన్ అండి. హై క్వాలిటీ ఉంటుంది ఇది. ఓన్లీ సింగిల్ పీసే ఉంది, ఇందులో కలర్స్ ఏం లేవు. మంచి మ్యాంగో బూటీ, రాయల్ బ్లూకి మెరూన్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగా అజరక్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ ఇదండి, బ్లూ. ఇది కంప్లీట్ బ్లూ శారీ అండి. టసర్ లిల్లీలోనే బాందిని ప్రింట్ అండి. క్రాక్ బాటిక్ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు బాందిని స్టైల్ బార్డర్స్ ఇచ్చాము. పళ్ళు ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మంచి బ్రౌన్ కలర్ బాందిని బార్డర్స్ వస్తుంది. శారీ వాష్ అండ్ వేర్ అండి. సమ్మర్ వేర్ చాలా బాగుంటుంది. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లోనే మరొక వీవింగ్ ఐటమ్ ఇది. బాటమ్ బార్డర్ వచ్చినప్పుడు మీకు టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ అంతా మల్టీ కలర్ థ్రెడ్ తోటి బూటీ వచ్చింది. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. White thread and pink thread తోటి వీవింగ్ అయింది. పళ్ళండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది బ్లౌజ్.
కోటా అండి, మంచి లెమన్ ఎల్లోకి ఫ్యాన్సీ కోటా శారీ. లెమన్ ఎల్లోకి రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుందండి brocade. Saree cost seven fifty rupees అండి. ఆనంద బ్లూ అండి శారీ, మంచి బనారస్ ఫ్యాన్సీ శారీ. పైతానీ స్టైల్లో సిల్వర్ జరీ వర్క్ ఇచ్చాం, మీనాకరీ వర్క్. శారీ అంతా కూడా గోల్డ్ జరీ బూటీస్ వస్తాయి. బోత్ సైడ్ మనకు వచ్చేటప్పటికి బార్డర్స్ ఇలాగ వస్తాయండి. పళ్ళు సింపుల్గా ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ప్లెయిన్ వస్తుందండి విత్ బార్డర్స్. అందులోనే రిపీట్ పీస్ అండి ఇది ఒకటి. మంచి ఎల్లోకి కంప్లీట్ చందేరి వీవింగ్ శారీ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు అండి, బ్లౌజ్ కూడా వీవింగ్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు కంప్లీట్గా వీవింగ్ శారీ అండి ఇది. వాష్ అండ్ వేరు, చాలా బాగుంటుంది. ఇందులో ప్రింట్ ఎక్కడా లేదు. మరొక ఎల్లో కలర్లో మరొక డిజైన్, ఇది కూడా కంప్లీట్గా వీవింగ్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. ప- పళ్ళు అండి, బ్లౌజ్ ఇలాగ వస్తుంది. మంచి ఎల్లో కలర్కి గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాము. ఇది కంప్లీట్ ప్రింట్ శారీ అండి. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు వీవింగ్ బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. అందులోనే చందేరిలోనే మరొక కలర్ ఇది. వీవింగ్ బార్డర్ వస్తుంది, బాటమ్ బార్డర్. పైన వచ్చేటప్పటికి మనకు అంత ప్రింట్ ఐటమ్ వస్తుందండి. ఇలాగ వస్తుంది బోత్ సైడ్ బార్డర్స్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది ప్యూర్ చందేరి టస్సర్ అండి. ఇది చందేరిలోనే టస్సరు, చాలా బాగుంటుంది లుక్. స్టిఫ్ ఐటమ్ అండి, కాటన్ లాగానే ఉంటుంది శారీ, కానీ మనకు టస్సర్ శారీ ఇది. ఇలాగ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి మంచి అజ్రక్ డిజైన్, సెల్ఫ్ అజ్రక్ అంటారండి దీన్ని. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది, పెన్ కలంకారీ లాగా బార్డర్ వస్తుంది. మనకు బార్డర్స్ చూసుకున్నట్టయితే శారీ అంతా డిజిటల్ ప్రింట్, ఇదేమో హ్యాండ్ కలంకారీ ప్రింట్ వస్తుందండి. బాటమ్ బార్డర్ చిన్న టెంపుల్ వర్క్ కూడా వచ్చింది, జరీ వర్క్. ఇందులో ఇది సెట్ వైజ్ ఉంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. మంచి పా పాచి కలర్ చూశారు కదా, నేవీ బ్లూ అండి. నెమలి పింఛం, డార్క్ నెమలి పింఛం, రాయల్ బ్లూ, చాక్లెట్ కలర్ అండి. బనారస్ ఫ్యాన్సీ శారీ అండి ఇది. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు టెన్ ఇంచెస్ వస్తుంది. మల్టీ కలర్ జరీతోటి బూటీస్ తీసుకున్నాము. శారీ అంతా కూడా టిష్యూ కాన్సెప్ట్ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి మనకు మంచి బ్లూ కలర్ అండి. చిట్పళ్ళు, సీ గ్రీన్లోనే చిన్న బూటీస్ వచ్చి మనకు బ్లౌజ్ వస్తుందండి చీర పన్న. అందులోనే ఇంకొక కలర్ అండి, బనారస్ ఫ్యాన్సీలోనే లెమన్ ఎల్లోకి ఆనంద బ్లూ కలర్ తీసుకున్నాము. చూడండి బూటీస్ మల్టీ కలర్ థ్రెడ్ తోటి తీసుకున్నాము. ఆనంద బ్లూ పళ్ళు బ్లౌజ్ ఆనంద బ్లూ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. అందులోనే మరొక కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి బ్రౌన్ షేడ్ అండి. బ్రౌన్ షేడ్కి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. శారీ అంతా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. కోటా అండి శారీ, మంచి కోటా శారీ. శారీ వచ్చేటప్పటికి మనకు బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మల్టీ కలర్ బూటీస్ వచ్చాయి. శారీ అంతా కూడా ఇది ప్రింట్ కాదండి, కంప్లీట్ వీవింగ్ శారీ. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వీవింగ్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. లైట్ కనకాంబరం కలర్, ఆరెంజ్ షేడ్ అండి. మంచి ఆరెంజ్ షేడ్లో బ్యూటిఫుల్ శారీ అండి, కోటా శారీ. మనకు బార్డర్స్ అయితేనేమి చాలా బాగున్నాయండి. మంచి కంచి బార్డర్స్ తోటి వచ్చింది. పళ్ళు బ్లౌజ్ యాజ్ యూజువల్గా బ్రోకెట్ వస్తుందండి. దీనికి ఇలాగ బ్రోకెట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ వచ్చేటప్పటికి మనకు బాటమ్ బార్డర్ అంతా ఇలాగ ఉంటుంది, పైన బార్డర్ ఇలాగ ఉంటుంది. కంప్లీట్ వీవింగ్ శారీ అండి ఇది. కోట ఫ్యాన్సీ కోట అజ్రక్ ప్రింట్లోనే టస్సర్ అండి. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది ఇది. మంచి నెమళ్ళ ప్రింట్ ఇచ్చాము. అజ్రక్ కాన్సెప్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా అజ్రక్ ప్రింట్ తోటి చాలా మంచి వెరైటీ అండి. వాష్ అండ్ వేరు. చందేరి అండి, చందేరి లైట్ వెయిట్ శారీ అంతా కూడా ప్రింట్ అండి ఇది. పైన బార్డర్ కింద బార్డర్ వచ్చేటికి చిన్న లైన్ బార్డర్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ కూడా యాజ్ యూజువల్గా మనకు ఇలాగ వస్తుందండి. టస్సర్ అండి ఇది. కంప్లీట్ వచ్చేటప్పటికి మనకు శారీ బాడీ పార్ట్ అంతా కూడా ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్. టాప్ బాటమ్ బార్డర్లో వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పుడు కాంట్రాస్ట్ వచ్చి లైన్ వీవింగ్ వస్తుంది, ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. అజ్రక్ జామెట్రికల్ డిజైన్ అండి. శారీ అంతా కూడా ప్రింట్ అండి ఇది. పళ్ళులో వచ్చేటప్పటికి లైన్స్ పళ్ళు వీవింగ్ వస్తుంది. టాప్ బార్డర్ బాటమ్ ఇలాగ వస్తుందండి శారీ. టస్సర్లోనే మరొక డిజైన్ అండి. ఇది కంప్లీట్ వీవింగ్ కాదండి, ఇది కంప్లీట్ వచ్చేటప్పటికి మనకు టెంపుల్ డిజైన్ కూడా ప్రింటే ఇచ్చాము. శారీ అంతా కూడా ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ పళ్ళు, బార్డర్స్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు డిజిటల్ ప్రింట్ తోటి చీరపన్న తోటి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లాక్ కలర్ అండి శారీ. బ్లాక్ కలర్కి ఆనంద బ్లూ కాన్సెప్ట్ తోటి టోటల్గా ప్రింట్ ఇచ్చాము. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఆనంద బ్లూలోనే ఈ కలర్లో టిష్యూ బ్లౌజ్ వస్తుందండి విత్ బార్డర్స్. టస్సర్లోనే అజ్రక్ ప్రింట్ అండి ఇది.
పళ్ళు చూడండి, మంచి అజ్రక్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుందండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి కలంకారీ స్టైల్లో. బ్లౌజ్ కూడా మనకు ఇందులో అజ్రక్ ప్రింట్ తోటే బ్లౌజ్ వస్తుందండి. టస్సర్లోనే మరొక డిజైన్ అండి ఇది. కంప్లీట్ ప్రింటింగ్ శారీ ఇది. పళ్ళు బ్లౌజు ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయండి. టస్సర్లోనే మరొక డిజైన్. టస్సర్లోనే మంచి బ్రిక్ రెడ్కి బ్రౌన్ కాంబినేషన్ ఇచ్చామండి. చాలా బాగుంది. Coffee brown, coffee brown borders వస్తాయి, ఇలాగ వస్తుంది. కాన్సెప్ట్ అంతా కూడా మనం అజ్రక్ డిజైన్స్ తీసుకున్నాము, ఇలాగ వస్తుంది. శారీ చాలా బ్యూటిఫుల్ శారీ అండి. వాష్ అండ్ వేర్ ఇది. మరొక వైన్ కలర్ అండి. ఇందులోనే బాటమ్ బార్డర్స్ వచ్చేటప్పటికి డార్క్ బ్రౌన్ వచ్చింది. ఇది కూడా మంచి వైన్ కలర్ అండి, బాగుంది శారీ. ఇది వచ్చేటప్పటికి గచ్చకాయ కలర్ అండి. గచ్చకాయ కలర్లోనే టస్సర్లో మంచి ప్రింట్ ఐటమ్ ఇది. శారీ అంతా కూడా బర్డ్స్ డిజైన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజు బ్రౌన్ వస్తుందండి. టస్సర్లోనే బాందిని ప్రింట్ అండి. బాటమ్ టాప్ బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు కలంకారీ స్టైల్ తీసుకున్నాము. పళ్ళు వచ్చేటప్పుడు కూడా కలంకారీ అండి. శారీ అంతా కూడా ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. శారీ కూడా బాందిని ప్రింట్ వస్తుందండి. మరొక బ్రౌన్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ ఉంటాయండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. మంచి గ్రీన్ అండి, దమయంతి పచ్చ. పళ్ళు బ్లౌజు బార్డర్స్ వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంది శారీ. టస్సర్లోనే మరొక డిజైన్ అండి. మంచి మరూన్ కలర్ వస్తుంది. మరూన్ కలర్కి బాటమ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి శారీ. మనకు వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. Sari cost seven fifty. Black colour అండి శారీ. బ్లాక్ కలర్లో మనం టెంపుల్ బార్డర్ డిజైన్స్ తీసుకున్నాము. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీ కూడా అంత చెక్స్ ప్రింట్. బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ మనకి ఇలాగ వస్తుందండి కాంట్రాస్ట్. ఇది వచ్చినప్పుడు బ్లౌజ్లో మనం మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చాము. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. టస్సర్లోనే మరొక డిజైన్ అండి ఇది. చూడండి, మంచి pink and black combination, pink sari అండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఈ షేడ్లో పింక్లో వస్తుందండి blouse. Black and red combination అండి. Black and red combination. Sari అంతా కూడా ఇలాగ ఉంటుంది, ఇలాగ వస్తుంది. బాటమ్ బార్డర్స్ టాప్ బార్డర్ ఇలాగ వస్తుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇలాగ వచ్చేటప్పటికి మంచి ఇంగ్లీష్ కలర్ అండి. శారీ పీచ్ కలర్లో డిఫరెంట్ కలర్, మంచి ప్రింట్ వచ్చింది. పెసర్ గ్రీన్ వచ్చేటప్పటికి మనకు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. మహేశ్వరి సిల్క్లోనే, మహేశ్వరి కాటన్లోనే మరొక డిజైన్ అండి ఇది. చాలా బాగుంది శారీ అంతా. సింగిల్ పీస్ ఉంది ఇది. కౌ కాఫ్ డిజైన్ ఇది.
ఇలాగ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. కాటన్ స్ట్రక్చర్ ఉంటుంది. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి మనకి ఇలాగ ఇలాగ వస్తాయండి బార్డర్స్, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు మంచి నీలం కలర్ బ్లౌజ్ ఇచ్చాము. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. ఇదండి బ్లౌజ్. జరీ కోట అండి, జరీ కోట కంప్లీట్. ఇది టిష్యూ లాగా వస్తుంది శారీ. శారీలో వచ్చేటప్పటికి మనకు క్రీమ్ కామన్ అండి, pink, parrot green, orange, blue ఇలాగ వస్తుందండి కలర్స్. శారీ అంతా కూడా ఇలాగ వస్తుందండి శారీ. ఇలా కలర్స్ ఉన్నాయి. టస్సర్లోనే అజ్రక్ ప్రింట్ అండి, ఇది గ్రే కలర్. ఇలా వచ్చేటప్పటికి బాటమ్ బార్డర్ ఇలాగ వస్తుంది, పైన బార్డర్ ఇలాగ వస్తుంది. నీకు పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇందులో త్రీ కలర్ మ్యాచింగ్ ఉందండి, బ్లూ, గ్రే, వైన్ కలర్ అండి. శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలాగ వస్తుంది, బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయండి. బ్లౌజ్ ప్లెయిన్ అండి, లైట్ ప్రింట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. వాష్ అండ్ వేరు, ప్యూర్ టస్సర్ అండి ఇది, చాలా బాగుంటుంది టస్సర్. ఇందులో బ్రౌన్ కలర్ కూడా ఉంది, చాలా మంచి వెరైటీ అండి. చూడండి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు గ్రే బ్లౌజ్ ఇచ్చాం దీనికి. ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉందండి ఇది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ. ఇది వచ్చేటప్పటికి మనకు లెనిన్ అండి, బార్డర్లెస్ కాన్సెప్ట్, వీవింగ్ లైన్స్ వస్తాయి మనకు. ఇట్లా పళ్ళులో వచ్చేటప్పటికి ఇవి ఇవి ఇచ్చేసామండి mirrors design. Blouse brown colour వస్తుంది. శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. శారీ శారీ అంతా ఇలాగ ఉంటుంది. ఇది చూడండి, మంచి పెసర గ్రీన్కి వైన్ కలర్ ఇచ్చాం కాంబినేషన్. గ్రేకి బ్రిక్ రెడ్ అండి, మంచి గ్రీన్కి డార్క్ వైలెట్ కలర్ లాగా ఉంది ఇది. మంగళగిరి ఫ్యాన్సీ అండి శారీ. మంగళగిరి ఫ్యాన్సీ శారీలో మనకి ఇది స్పెషాలిటీ ఏంటంటే నీమ్ జరీ వాడాము. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు పెద్ద టిష్యూ బార్డర్ ఇచ్చి పైన ఒక డిజైన్ ఇచ్చాము. ఇది కూడా మనకు సెట్ వైజ్ ఉంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. పళ్ళు అండి, పళ్ళు కూడా మంగళగిరి ఫ్యాన్సీలో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి శారీ. ఇలాగ వస్తుంది, ఇలాగ ఉందండి శారీస్. కలర్స్ బ్లూ, బ్లూకి బ్లూ కాంబినేషన్. శారీ వచ్చేటప్పటికి ఇది బ్లాక్ అండి, బ్లాక్ మెహందీ గ్రీన్ కాంబినేషన్, మంచి బ్రిక్ కలర్కి నేవీ బ్లూ.
Yellow and magenta combination, గ్రీన్కి పింక్ కాంబినేషన్, సీ బ్లూకి మెజెంటా కాంబినేషన్, మంచి పెసర్ గ్రీన్ అండి. పెసర్ గ్రీన్కి ఇలాగ వచ్చేటప్పటికి గాజర్ కలర్ కాంబినేషన్ ఇచ్చాం. రెడ్కు నేవీ బ్లూ అండి. రెడ్ అంటే ఇది మెరూన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలాగ వచ్చేటప్పటికి శారీ ఇలాగ ఉంటుందండి. శారీ ఇది బ్లూ, ఇది ఇలాగ ఉంటుంది శారీ. మంచి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి ఈ శారీ అండి. ఇది ఇలాగ వస్తుంది. మంచి సీ బ్లూకి మెజెంటా అండి. బ్లూకి బ్లూ అండి. మంచి మస్టర్డ్కి ఇలాగ వచ్చేటప్పటికి మనకు మెజెంటా వస్తుందండి.